అందరికీ ప్రైజ్ లార్డ్. ఈ ఉదయకాల సమయం దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానము ద్వితీయోపదేశకాండము ముప్పయో అధ్యాయము ఐదో వచనం. నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును, నీవు దాన్ని స్వాధీనపరుచుకుందువు, ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును. ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది ఏమంటే, నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చును, నీవు దాన్ని స్వాధీనపరుచుకుంటావు, ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును అని మాట్లాడుతున్నాడు అనమాట. చూడండి, ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును అని మాట్లాడుతున్నాడు అనమాట. అంటే ఇప్పుడు నీ పితరులు దేవుని విషయంలో ఎలా ఉన్నారో, దేవుని యందు ఎలా భయభక్తులు కలిగి ఉన్నారో, దేవుని చిత్తాన్ని ఎలా అయితే నెరవేర్చారో, దేవుని కొరకు ఎలా అయితే వాళ్ళు ముందుకు అడుగులు వేశారో, నువ్వు కూడా అలాగే రావాలి, ముందుకు రావాలి, దేవుని కొరకు రావాలి, దేవుని కొరకు పనిచేయాలి, దేవుని కొరకు ముందడుగు వేయాలి. Praise the lord. అంటే ఇప్పుడున్న పరిస్థితిని బట్టి చెప్తున్నా, ఇప్పుడున్న లోకంలో మనుషులు ఎలా అంటే దేవుని దగ్గరకు వస్తారు, దేవుని దగ్గర అన్నీ పొందుకుంటారు, తర్వాత దేవుణ్ణే విడిచిపెట్టేస్తారు. Praise the lord. అలా ఉండకూడదు. అలా ఉన్నావంటే నువ్వు పొందుకున్నవి ఖచ్చితంగా ఒక రోజుకి అవి అయిపోతాయి, పోతాయి. తర్వాత తర్వాత అయినా నువ్వు దేవుని దగ్గరికి రావాలి. మరి ముఖ్యంగా నువ్వు దేవుని దగ్గర ఎన్ని పొందుకున్నా నువ్వు దేవునితో పాటు ఉంటే, దేవుణ్ణి నీ ఆశ్రయంగా చేసుకుంటే, దేవుని యొద్దకు వస్తేనే, దేవునిలో నీవు ఉంటేనే నీకు రక్షణ. లేకపోతే నీ పరిస్థితి ఏంటి? వన్స్ నువ్వు దేవుణ్ణి విడిచిపెట్టేస్తే నీకు రక్షణ లేదు, నువ్వు రక్షణ కోల్పోయినట్లే. ఈ రక్షణ వచ్చి నీకు ఉచితంగా దేవుడిచ్చాడు. ఈ రక్షణ వచ్చి దేవుడు తప్ప ఇంకెవరు ఇవ్వరు, ఇవ్వలేరు. లోకంలో ఎన్నో మార్గాలు ఉన్నాయి, ప్రయత్నించు. ఏ మార్గమైనా కానీ ఉచితంగా నీకు రక్షణ ఇవ్వగలదేమో ప్రయత్నించు. అసలు రక్షణ ఇవ్వగలదేమో ప్రయత్నించు. ఏ మార్గం కూడా రక్షణ అయితే ఇవ్వలేదు. Praise the lord. ఇంకోటి ఏమంటే, లోకంలో మనం సంతోషం కోసము, సమాధానం కోసము, నెమ్మది కోసము, నాకు ఏదన్నా మేలు జరుగుతుందేమో అని చెప్పేసి ఎతుకుతాం కానీ దొరకదు. Praise the lord. కానీ ఇక్కడ దేవుని వాక్యం చెప్తుంది, ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపచేయును అని చెప్తున్నాడు. కాబట్టి దేవుని దగ్గరికి రండి, ఆయన ఖచ్చితంగా మీ జీవితంలో మేలు చేస్తాడు. అంటే చాలామంది అనుకోవచ్చు, ఏం చెప్తారు గమనం చాలు, కానీ రెండు వేల ఇరవై నాలుగు అంతా కూడా ఆ సంవత్సరం వెళ్ళిపోయా, కానీ ఎంతవరకు నా జీవితంలో మేలు జరగల. అప్పుడు కష్టాలే, ఇప్పుడు కష్టాలే, అప్పుడు బాధలే, ఇప్పుడు బాధలే, అప్పుడు నా బతికింతే, ఇప్పుడు నా బతికింతే, ఏం మారిందే, ఏం మారలా అని చెప్పి అనొచ్చు. ఒకవేళ నేను చెప్తున్నా, దేవుడు మేలు చేయడానికి ఇష్టపడతాడు. దేవుడు నీ జీవితంలో కార్యం చేయడానికి ఇష్టపడతాడు. దేవుడు నీ జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు చేయడానికి ఇష్టపడతాడు. నువ్వు బైబిల్ మొత్తం తిప్పి చూసుకో, దేవుడు కార్యాలు చేయడానికే ఇష్టపడ్డాడే కానీ కార్యాలు ఏం చేస్తాంలే అని చెప్పి చేయడానికి ఇష్టపడకుండా దేవుడు ఎక్కడా పక్కన పెట్టినట్టు మనం కనిపించదు. ఎందుకంటే దేవుడు ఆయన ఆయనకి ఇష్టపూర్వకంగా నిన్ను చేసుకున్నాడు. ఇంకో విషయం ఏంటంటే నీకు ఏ ఏ అవసరతలు ఉంటాయో ఆయనకు ముందుగానే తెలుసు కాబట్టి నిన్ను సృష్టించక ముందే నీకు కావాల్సిన ప్రతి అవసరాన్ని కూడా ఆయన సిద్ధం చేసి పెట్టి తర్వాత నిన్ను సృష్టించినాడు. Praise the lord. కాబట్టి ఫస్ట్ నీకు ఏ అవసరాలు ఉన్నాయో ఫస్ట్ వాటిని ఆల్రెడీ దేవుడు సిద్ధపరిచేశాడు. సిద్ధపరిచేసి తర్వాత నిన్ను చేసినాడు కాబట్టి నీకు ఏ మేలు కొదువై ఉండదు. దేవుడు చేస్తాడు. కానీ నీకు ఆ విశ్వాసం ఉందా? పొందుకోగలిగేంత విశ్వాసం ఉందా? సరే, వాటిని నువ్వు పొందుకోగలిగేంత, ఆ మేలులు పొందుకోగలిగేంత దగ్గరగా దేవునికి నువ్వు వస్తున్నావా? అంటే నువ్వు దేవుని దగ్గరకు రాకూడదు, కానీ నీ జీవితంలో మాత్రం కార్యం జరిగిపోవాలి. అంటే నువ్వు దేవుణ్ణి లెక్క చేయకూడదు, పట్టించుకోకూడదు, కానీ దేవుణ్ణి నువ్వు అడిగేవన్నీ ఇచ్చేయాల. Praise the lord. కాబట్టి నువ్వు ఎలా ఉన్నావు ఒకసారి పరీక్షించుకో. రెండు వేల ఇరవై నాలుగు జీవితం నా జీవితం ఇలాగే ఉంది అంటే రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు అయిపోయింది, ఇరవై ఐదు వచ్చేసింది, ఇప్పుడు ఎలా ఉన్నావు? దేవుడు నూతన సంవత్సరాన్ని నీకు ఇచ్చాడు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు అయిపోయింది అంటే ఆ సంవత్సరంలో చాలామంది చనిపోయారు, అంతే కదా. కానీ నువ్వు ఇంకా బ్రతికే ఉన్నావు అంటే దేవుడు నీ జీవితంలో ఆల్రెడీ ఏదో కార్యాలు స్టార్ట్ చేయబోతున్నాడు, చేశాడు ఆల్రెడీ. లేకపోతే నిన్ను ఇంకా భూమి మీద ఎందుకు పెడతాడు? ఇప్పుడు వాళ్ళందరూ పోయినారు, కానీ నువ్వు ఇంకా ఉన్నావు కదా. Praise the lord. బాగా ఆలోచించుకో. కాబట్టి దేవుడు నాకు ఏ మేలు చేయట్లేదు, నాకు ఏ మేలు చేయడు అని నిరాశపడద్దు. ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేస్తాడు. లోకంలో ఈ లోకానుసారంగా మనుషులతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటావు, సెల్ ఫోన్ అని, టీవీలు, సీరియల్, సినిమాలు, వీటితో ఎక్కువ టైం స్పెండ్ చేస్తావు కదా. ఆ టయాన్ని దేవునికి కేటాయించు. ఆ టైంని తీసుకొచ్చి దేవుని ముందర పెట్టు. ఆ టైంని తీసుకొచ్చి దేవుని ముందర పెట్టు. ప్రభువా, దయతో నన్ను మన్నించండి, ఇంతవరకు కూడా సమయాన్ని వ్యర్థం చేసిన ఇంకెప్పుడు అలా చేయను, లోకంతో తిరగను, లోకస్తులతో తిరగను, ఈ టీవీలు, సినిమాలు, సీరియళ్ళు అలాంటి పని నేను చేయను. ఉంటే మీ సన్నిధిలో ఉంటా, ప్రార్థన చేసుకుంటా, లేదా వాక్యం చదువుకుంటా, నాకు మీరు కావాలి అని దేవునితో చెప్పు. నీ జీవితంలో ఎందుకు మేలు జరగదు? దేవుడేమో అన్యాయస్తుడు కాదు కదా. కాబట్టి లాస్ట్ సంవత్సరము నీ జీవితంలో కార్యం జరగలేదేమో, బాధపడద్దు, నిరాశపడద్దు. ఈ సంవత్సరము ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేయబోతున్నాడు, నీకు మేలు చేయబోతున్నాడు. నువ్వు నమ్ము, విశ్వసించు. నువ్వు నమ్మితే దేవుని మహిమ చూస్తావు, నమ్మకపోతే నువ్వు కోల్పోతావు. Praise the lord. కాబట్టి నమ్ము, రా దేవుని దగ్గరకు రా. ఈ నూతన సంవత్సరంలో నువ్వు నూతనంగా ఆలోచించు, క్రొత్తగా ఆలోచించు. ఇక నుంచి నేను దేవునితోనే సహవాసం చేస్తా, దేవునితోనే ఎక్కువ సమయాన్ని గడుపుతా. నాకు నా తండ్రి ఉంటే చాలు, ఇంకేం అవసరం లే. తా వచ్చేసే దేవుని దగ్గరకు రా. నీ జీవితంలో ఎందుకు మేలు జరగదో నేను కూడా చూస్తా. Praise the lord.
కాబట్టి ఎంతమంది ఏ ఏ అవసరతలతో ఉన్నారో దేవుడు మిమ్మల్ని పిలుస్తున్నారు, రండి నేను మేలు చేస్తాను మీకు. లోకంలో సమాధానాన్ని, నెమ్మదిని, సంతోషాన్ని వెతకద్దు, లోకస్తుల్లో వాటిని వెతకద్దు. లోకస్తులు కానీ లోకము కానీ వాటిని మీకు ఇవ్వలేరు. Praise the lord. కానీ నా దగ్గర ఉన్నాయి అవన్నీ, ఎందుకంటే నేను సమాధానకర్తను, సమాధానాన్ని అనుగ్రహించే దేవుడును. కాబట్టి నా దగ్గరికి రండి అని పిలుస్తున్నాడు. కాబట్టి ఖచ్చితంగా దేవుడు మీ జీవితంలో కార్యం చేస్తాడు, మేలు చేస్తాడు. నీకు ఏ మేలు కొదువై ఉండదు ఆయన దగ్గరకు వస్తే. కాబట్టి రండి, ఖచ్చితంగా ఆయన మీ జీవితంలో కార్యం చేస్తాడు. కాబట్టి ఈ వాక్యాన్ని విన్న ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, ఇంకైనా దేవుని దగ్గరికి రండి. ఆయన ఖచ్చితంగా మీ జీవితంలో మేలు చేస్తాడు. మీ పితరుల కంటే కూడా ఆయన ఇంకా గొప్ప స్థితిలో మిమ్మల్ని పెడతాడు. Praise the lord. ఇంకా గొప్పగా విస్తరింపజేస్తాడు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి, రండి దేవుని దగ్గరికి రండి. Praise the lord. రండి ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, మహోన్నతుడ, సర్వాధికారి, స్తోత్రాలు వందనాలు చెల్లించుకుంటున్నాము తండ్రి. దేవా, మీ మహాకృపను బట్టి మరొకసారి ఈ ఉదయకాల సమయంలో నేను ప్రభా ఈ రీతిగా మీ పాదాల చెంతకు రావడానికి కృపనిచ్చారు. అయ్యా, ఈ ఉదయకాల సమయంలో దేవా మీరైతే నాతో మాతో మాట్లాడారు, మీ జీవితంలో నేను మేలు చేస్తాను. కాబట్టి తండ్రి, ఎంతమంది నేను ప్రభా నా జీవితంలో ఆ మేలు జరగలేదు, ఈ మేలు జరగలేదు, నాకు జీవితంలో దేవుడు ఏ మేలు చేయట్లేదు అని ఎంతమంది నేను నిరాశలో ఉన్నారు, వారందరి జీవితాల్లో కూడా ఈ నూతన సంవత్సరంలో తండ్రి మీరు మేలు చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. వందనాలు అయ్యా. మీరైతే మేలు చేయడానికే, అయ్యా మీరైతే మా జీవితంలో కార్యాలు చేయడానికే సంతోషిస్తారు స్వామి. కాబట్టి తండ్రి మాకు ఏదైనా సరే ఇవ్వడానికే మీరు ఆనందిస్తారు, సంతోషిస్తారు. కానీ మీరు ఇచ్చేది ఏదైనా కూడా శ్రేష్టమైనది ఇవ్వాలని ఆశపడతారు, గొప్పది ఇవ్వాలని ఆశపడతారు. మేమైతే పనికిరానివి, తుచ్చమైనవి, నాయన వ్యర్థమైన వాటిని కోరుకుంటాం. కానీ చాలామంది వాటిని కోరుకొని మాకు దేవుడు అది ఇవ్వలేదు, నాకు మేలు చేయలేదని చెప్పి బాధపడుతున్నారు. లేదు లేదు, కానీ ప్రభు మీరైతే మాకు వాటికంటే గొప్పవి శ్రేష్టమైనవి ఇవ్వాలని ఆశపడుతున్నారు కాబట్టి వాటిని ఇవ్వట్లేదు అని అర్థం చేసుకోవట్లేదు. కాబట్టి వారందరికీ అర్థమయ్యేలా చేయండి, కృప చూపండి, కనికరించమని అడుగుచు దేవా, రెండు వేల ఇరవై నాలుగులో కూడా నా జీవితం అలాగే ఉంది, ఇప్పుడు కూడా అలాగే ఉంది, నా జీవితం ఏమీ మారలేదని ఎంతమంది బాధపడుతున్నారు, నిరాశపడుతున్నారు. వారందరి జీవితాల్లో కూడా మీరు మేలు చేయండి, వారి జీవితాలను మార్చండి, మార అనుభవం నుంచి మధురమైన అనుభవాలకు వారిని నడిపించండి, కృప చూపండి, కనికరించమని. దేవా, ఎవరెవరు ఏ ఏ మేలులతో కొదువుగా ఉన్నారో వారందరి జీవితాల్లో మేలులు చేయమని, సహాయం చేయమని, కృప చూపెట్టమని. ఈ వాక్యాన్ని ఎంతమంది అయితే వింటున్నారో, చూస్తున్నారో, షేర్ చేస్తున్నారో, పేరు పేరున అందరినీ జ్ఞాపకం చేసుకోమని, దీవించమని, ఆశీర్వదించమని, సహాయం చేయమని, కృప చూపెట్టమని యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి స్తుతించి ఘనపరిచి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.